Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణలో ఆసరా పెన్షన్లపై అంటే చేయూత పెన్షన్లపై ప్రభుత్వం తీసుకున్న కీలక అప్డేట్ను పూర్తిగా క్లారిటీగా మీకు చెప్పబోతున్నాను. సో పెన్షన్లు పెంపు చేస్తారా లేదా, పెంపు చేస్తే ఎప్పుడు పెంపు చేసి ఇస్తారు, అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇక మనకు ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్ పెంపు, కొత్త పెన్షన్ల జారీ వంటి హామీలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం వాటిని అమలులోకి తీసుకురాలేదు. కానీ పంచాయతీ ఎన్నికలు దగ్గర పడడంతో ఇప్పుడు ప్రభుత్వం చేయూత పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్ల దరఖాస్తుల స్వీకరణకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. సో ప్రస్తుతం వచ్చే 2016 రూపాయల పెన్షన్ను 4000 రూపాయలకి, అలాగే ఇప్పటికీ 4016 రూపాయలు వికలాంగుల పెన్షన్ అయితే ఇస్తున్నారు కదా, సో దాన్ని 6000 రూపాయలకి పెంచేందుకు సిద్ధమైంది. వచ్చే ఏడాది జనవరి 1 లేదా 2వ తేదీలోనే ఈ పెంచిన పెన్షన్లు అమలు చేస్తామని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. సో నవంబర్, డిసెంబర్ పెన్షన్లను కూడా పూర్తి చేసి జనవరి నుంచి పెరిగిన మొత్తాన్ని అందిస్తామని తెలిపింది. సో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు నెలకు 4000 రూపాయలు, అలాగే వికలాంగులకు నెలకు వచ్చేసి 6000 రూపాయలు పొందేలా ఫైనల్ నిర్ణయం ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక గత 2-3 సంవత్సరాలుగా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు దరఖాస్తులు స్వీకరించేందుకు సిద్ధమైంది. సో వితంతు పెన్షన్కు అప్లై చేయాలంటే భర్త మరణ సర్టిఫికేట్, ఆయన ఆధార్, మీ ఆధార్, అలాగే ration card, voter ID, income certificate సిద్ధంగా పెట్టుకోవాలి. వికలాంగుల పెన్షన్స్కు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, సదరం సర్టిఫికేట్ అంటే దివ్యాంగులకు సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది UDID card అయితే ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ అలాగే ఓటర్ ఐడి అవసరం అయితే ఉంటాయి. అలాగే నేతన్న HIV బాధితులకు, డయాలసిస్ పేషెంట్లు, వృద్ధాప్య పెన్షన్ కోసం కూడా సంబంధిత ప్రూఫ్లు తప్పనిసరిగా రెడీగా పెట్టుకోవాలి. సో పంచాయతీ ఎన్నికలు ముగిసిన వెంటనే కొత్త పెన్షన్ల అప్లికేషన్ ప్రాసెస్ అయితే ప్రారంభమవుతుంది. మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ క్రమం తప్పకుండా పెరిగిన పెన్షన్లు అందేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. కాబట్టి ఉన్న పెన్షన్దారులు అలాగే కొత్తగా అప్లై చేయబోయే వాళ్ళు కూడా అందరూ అవసరమైన డాక్యుమెంట్లు ముందుగానే సిద్ధం చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.